తిరుమలగిరి మున్సిపాలిటీలోని సుందరయ్య కాలనీ అంచనా విలువ రూపాయి ఒక కోటి రూపాయలతో వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్డుకు తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు గురువారం శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో municipality chairperson Chaganti Anasuya Ramulu, Congress party మండల శాఖ అధ్యక్షులు వై నరేష్, పట్టణ శాఖ అధ్యక్షులు పేరాల వీరేష్, కౌన్సిలర్లు బత్తుల శ్రీను, శ్రీలత, రేణుక, సుంకర జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని ఉద్దేశించి మనందరి ప్రియతమ నాయకులు మందుల సామేలు గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గౌరవనీయులు మున్సిపల్ చైర్మన్ గారు అనసూయ రాములు గారు, గౌరవ టౌన్ అధ్యక్షులు వీరేష్ గారు, మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నరేష్ గారు, మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు అన్న అశోక్ రెడ్డి గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాలకుర్తి రాజన్న గారు, అందరి కౌన్సిలర్లకు, అందరి నాయకులకు, వివిధ స్థాయిలో వచ్చిన నాయకులకు, మన నాగారం మండల పార్టీ అధ్యక్షుడు లింగన్న గారికి అందరికీ పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అన్నిటికన్నా ముఖ్యంగా సుందరయ్య కాలనీ వాసులందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తాను. ఆయన ఎన్నికలు వచ్చిన నాడు ఇదే చౌరస్తా నిలబడి చెప్పిపోయినాను. మన కౌన్సిల్ కౌన్సిల్ మీటింగ్లో ఫస్ట్ సుందరయ్య కాలనికి కోటి రూపాయలు నేను కేటాయిస్తున్నాను కౌన్సిల్ అందరూ కూడా ఒప్పుకున్నారు. వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీరు చూడకుండా ఏం లేదు, మీరు చూడు, మనం కూడా చూడకుండా ఏం లేదు.
ఎందుకంటే ఇది ఊరికి దూరాన పారేసినట్టున్నది. ఇక్కడంతా సామాన్య జనం, రోజు పని చేసుకుంటే బతికే జనం ఇక్కడ.
వచ్చిన మందిలో ఎట్లా కనబడుతుంది?
కనుక వాళ్ళకు రోడ్డు, కరెంటు, నీళ్లు ఉంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతారు, వాళ్ళ పిల్లలు చదివి చదివించుకుంటారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడ రెడ్జె స్కూల్ ఉంది. ఆ స్కూల్ పిల్లలు, ఆడపిల్లలు అందరూ వాళ్ళు పోవాలంటే రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. అప్పుడు నేను ప్రత్యేకంగా వచ్చి హాస్టల్ చూసి నేను చూసినా కాబట్టి తప్పకుండా ఈ కోటి రూపాయలు ఇక్కడ కేటాయించినట్టయితే దాదాపు ఆ సినిమాటాస్ కాడికి పోయింది ఈ రోడ్డు మంచిగా. తర్వాత దీని డ్రైనేజ్ కూడా చేసేయాలి ఎమ్మటే. ఫస్ట్ డ్రైనేజ్ చేసినాక రోడ్డు వేయాలి. కనుక ఇవి ఆ పైప్ లైన్ డ్రైనేజ్ అన్నీ కంప్లీట్ అయినాక ఈ సుందరయ్య కాలనీ ఆ పేరు ఎవరు పెట్టారు కానీ దీన్ని సుందర సుందరంగానే తీర్చిదిద్దాలని నాకు సంకల్పం ఉంది. ఇది ఒక్కటే కాదు, తర్వాత జంగాల కాలనీ కూడా ఉంది. వాళ్ళు కూడా అక్కడ పేదలు ఉన్నారు. ఆ జంగాల కాలనీ తర్వాత పేద పేద ప్రజలు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆదుకుంటానికి, వాళ్ళకు సౌకర్యం కల్పించడానికి మున్సిపల్గా అనసూయ కూడా కొత్తగా మున్సిపల్ చైర్మన్ అయింది. తన తన నాయకత్వంలో గౌరవనీయులు ఇక్కడ మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా చాలా సహకారం చేసిండ్రు. తర్వాత అన్నిటికన్నా ముఖ్యంగా ఈ స్థానిక బిడ్డ public health public health ఈ engineering chief ఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు వారు సత్యనారాయణ గారు, వారు కూడా మనకు చాలా సహకరించారు. వారికి కూడా ధన్యవాదాలు. మీ సిబ్బంది అందరూ కూడా, మున్సిపల్ సిబ్బంది కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అందరు కూడా దీన్ని హర్షించిండ్రు, హర్షిస్తారు కూడా. మంచి పని చేస్తే ఎవరిని కూడా మనము ప్రజలు కూడా అరే మా నాయకుడు మాకు మంచి చేసిండని ఒక తలుస్తారు. కనుక ఈ కౌన్సిలర్ తరఫున, చైర్మన్ గారి తరఫున, అందరి తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు కూడా ఒక స్పష్టమైన ఆలోచనతోని ఇవాళ మూసి ప్రక్షాళన కూడా చేస్తూ ఉన్నారు. అక్కడ మూసిని కూడా ప్రక్షాళన చేసి మూసిలో వచ్చే నీళ్లు కూడా అవి ప్రజలకు అందుబాటులో ఉండాలని ఉన్నది. కనుక అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్న మురికి వాడలు కానీ లేకపోతే చిన్న చిన్న స్లమ్స్ కానీ ఇవన్నీ కూడా బాగు చేయాలని వారు కూడా ఆదేశాలు ఉన్నాయి. అందుకోసమనే ఈ ఈ సుందరయ్య కాలనీకి కోటి రూపాయలు కేటాయించడం జరిగింది. ఇది సరిపోకపోతే ఇంకా కూడా కేటాయించి దీన్ని బాగు చేస్తామని కూడా thank you. అందరికీ నమస్కారం.